दोघे जण फोटो काढायला त्याची गाडी त्यांना जायचं मारून गेले.
జరిగింది. నిజామాబాద్ తీసుకెళ్తారా ఇక్కడ?
పెర్కిట్ నేను కరీంనగర్ పోయే రోడ్డు. మా తమ్ముడికి, మా తమ్ముడి పేరు మహేష్. వాళ్ళిద్దరికి ఏం గొడవైందో నాకు తెలియదు.
ఎవరు?
తర్వాత ప్రశాంత్ ఆయన పేరు. ఇద్దరికి గొడవైంది, దేనికి నాకు తెలియదు. కాకపోతే నేను సరిగ్గా పోయేసరికి నాకు ఫస్ట్ అయింది, తర్వాత మా తమ్ముడికి తగిలింది.
దేంతో?
మేము యాదవ్.
దేంతో?
తమ్ముడు
దేంతోని దేంతోని?
కత్తి పట్టు
ఆహా.
ఇంటికాడున్న తమ్ముడు పడిపోయిండు అని ఫస్ట్ ఒకసారి పడిపోయిండు. తర్వాత నేను వచ్చేసరికి మళ్ళీ లేచిండు మా తమ్ముడు. లేచేసరికి నీళ్ళు పోసేసరికి లేచిండు. అయితే తర్వాత కత్తి తీసుకొని వచ్చిండు ఆడే. వచ్చి మా తమ్ముడు పొడిచినాక తర్వాత నాకు కూడా తగిలింది, ఇద్దరికి తగిలింది.
ఇద్దరు చెప్పు, ఎప్పుడు ఎప్పటి నుంచి పరిచయం ఉన్నా మీ ఇద్దరికి?
వాళ్ళకి తెలుసు సార్, ఒకటి దగ్గర పని చేస్తారు.
అదే ఎప్పటి నుంచి పని చేస్తున్నారు వీళ్ళు?
ఏం పని చేస్తాడు?
అమ్మాయిల పని మార్కెట్లో, పెర్కిట్ మార్కెట్ అన్నది పని చేస్తారు, ఇద్దరు చేస్తారు.
ఎక్కడ? కస్టమర్.
దేనివల్ల గొడవ అయిందో తెలియదు.
ఎక్కడ ఉంటారు మీరు అందరు?
పెర్కిట్ అన్న గ్రామ పంచాయతీ వెనుక మా ఇల్లు.
दोघे जण फोटो काढायला त्याची गाडी त्यांना जायचं मारून गेले.